బీసీ జేఏసీ ఆధ్వర్యంలో కార్యక్రమం ఏర్పాటు చేస్తే మంచి స్పందన వచ్చింది. ఆ స్పందన మరింతలై 18 తారీఖు బంద్ కూడా విజయవంతం అవుతుందని ఏదైతే ఆశించినామో ఆశించిన దానికి రెట్టింపుగా నాకు తెలిసి ఉమ్మడి పాలమూరు జిల్లాలో సీఎం కుర్చీ కింద మంట తగిలింది అంటే అది జడ్చర్ల పట్టణం నుంచే. ఎందుకంటే ఈ చుట్టుపక్కల తిరిగిండు కదా, ఆన్నో ఇన్నో గడ్డో పొరకనో తగిలి ఉంటుంది లాకు, అది మాత్రం ఖచ్చితంగా చేయగలిగింది. బిడ్డ రేవంత్ ఖబర్దార్, నీవు మా పిల్లగాడు, మా జిల్లోడు, మా పక్కింటోడు అనుకున్నాం కానీ మా ఇంటి దీపేమని ముద్దాడితే మూతి మీసాలు కాలిన చందంగా మాన్య తిన్న ఉత్సవ సవా కొడక ఇక చూసుకుంటాం ఖబర్దార్. ఇక్కడ బంధుకు పిలిపినందాడు వచ్చిన అందరికీ కోరుతున్నది ఏంటంటే, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో వాడు రాసి రంపాన పెట్టిండు, 42% ఇచ్చిన వదిలిపెట్టే బిడ్డ, 42% ఇచ్చి మాకు సర్పంచ్ వార్డు నెంబర్ కాడ పెడదాం అనుకుంటున్నాము. ఎంపీ ఎమ్మెల్యే స్థానాల్లో కూడా మాకు సమాన వాటి ఇవ్వకపోతే కుర్చీల కూర్చొని కుర్చీల కింద చీరలు పెట్టి పిట్టలు పోసి అంటి పెడతాం బిడ్డ. 42% రిజర్వేషన్ సాధనే ఏకైక లక్ష్యంగా జడ్చర్ల మండల కేంద్రంలో జరిగింది. ఈ రోజు జరిగింది షాంపిల్ మాత్రమే. బీసీ ఐకాసకెళ్ళి ఈ నెలాఖరులో లేదా నవంబర్ ఫస్ట్ వీక్ లో ఇదే ఐకాస కార్యక్రమం నిర్వహించిన నాయకులందరి సమక్షంలోనే ఈ వారం రోజుల్లో ఒక భవిష్యత్ ఐక్య కార్యాచరణ ఏర్పాటు చేసి ఏదైనా ఒక ఫంక్షన్ హాల్లో జడ్చర్ల నియోజకవర్గంలో నవంబర్ 10 లోపల బీసీల నియోజకవర్గ స్థాయి బీసీ గర్జన కార్యక్రమాన్ని నిర్వహించడానికి జేఏసీ కన్వీనర్ గా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కావున తప్పక ఇదే క్రమశిక్షణతోటి వస్తారని ఆశిస్తున్నాను. నేను ఒకటే ముచ్చట చెప్పిన నిన్న, అన్న మన బస్సు పోయిన వాళ్ళలాగా కాకుండా రైలుకు వచ్చిన వాళ్ళలాగా రావాలన్నాం. ఎందుకంటే రైలు ఒకటేసారి వస్తుంది, అందరే కలిసి వస్తుంది, బస్సు పూట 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 వస్తుంది. కానీ ఈరోజు ఎంతో క్రమశిక్షణతోన రైలు ప్రయాణికుల్లా సకాలంలో వచ్చి పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ పార్టీ, సిపిఐ, సిపిఎంతో పాటు అందరికంటే ఒక అడుగు ముందుకేసి 4 గంటలకే తమ విద్యుక్త ధర్మాన్ని నిర్వహించి కంపెనీ బస్సులను కూడా ఆపిన బీఆర్ఎస్ నాయకులను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే బీఆర్ఎస్ నాయకులు కులాలకు అతీతంగా మేమెంతో మాకంతో ఆటను కొట్లాడుతున్నా మా సోదరుల కోసం మా రెడ్డి సోదరులు కూడా, మా అగ్రకుల సోదరులు కూడా మద్దతు ఇచ్చిర్రు. అగ్రకులాల మీద అందరి మీద మా కోపం లేదు. అగ్రకులాల పేదల తరఫున కూడా ఈ బీసీ జేఏసీ పనిచేస్తుంది. అగ్రకులాలను కూడా మేము అన్యాయం జరిగితే వాళ్ళకు కూడా బాసటగా ఉంటాం. ఎవడైతే బీసీ రిజర్వేషన్ అడ్డుకుంటున్నాడో, ఎవడైతే బీసీల హక్కులను కాలరాస్తున్నాడో, ఎవడైతే 75 సంవత్సరాలుగా బీసీల కుర్చీలను తమ కమతాస్తాల్లా మరి బంధించుకున్నాడో, బీసీలను ఎవడైతే మానసికంగా విధ్వంసం చేస్తున్నాడో, ఎవడైతే బీసీల మీద మానసిక దాడులు చేస్తున్నారో వాళ్ళందరికీ జడ్చర్ల బీసీ జేఏసీ తరఫున ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. బిడ్డ, రాబో రోజుల్లో వాడు ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, ఎవరైనా సరే బీసీ కుల నాయకుల మీద, వార్డు మెంబర్ మీద కావచ్చు, పార్లమెంట్ మెంబర్ మీద కావచ్చు, మాటల దాడి చేస్తే మంటల్లో విసిరేస్తాం నా కొడకల్లారని హెచ్చరిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన 138 బీసీ కుల సంఘాల నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. జై బీసీ, జై జై బీసీ.